ఏలూరు ఇరిగేషన్ డేటా కాంప్లెక్స్లో పద్మభూషణ్ డాక్టర్ కేఎల్ రావు నూట ఇరవై రెండవ జయంతి కార్యక్రమాన్ని ఇరిగేషన్ ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షులు చోడగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేఎల్ రావుకు ఘన నివాళులర్పించారు. ముఖ్య అతిథిగా ఏలూరు ఇరిగేషన్ సర్కిల్ ఎస్సీ దేవప్రకాష్ హాజరై నివాళులర్పిస్తూ కేఎల్ రావు ప్రముఖ ఇంజనీర్గా ప్రసిద్ధి చెంది దేశంలో ఉన్న అనేక కట్టడాలకు స్ఫూర్తిగా నిలిచారని, వారి ఆదర్శ ఆశయాలను ఇంజనీర్లు పుణికిపుచ్చుకుని అభివృద్ధికి పునరంకితం కావాల్సిన అవసరం ఉందని తెలిపారు. చోడగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ పులిచింతల ప్రాజెక్టుకు కేఎల్ రావు పేరు పెట్టారని గుర్తు చేశారు. ఇంజనీర్లు ఏటి అర్జున్, బొట్టా శ్రీనివాస్, దేవరకొండ వెంకటేశ్వర్లు, ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి నెర్సు రామారావు, ఉపాధ్యక్షులు నోరి శ్రీనివాస్, జేఈలు మిథిలేష్, త్రిపుర, వల్లి, ఎన్టీపీఏ బాజీ, టెక్నికల్ ఆఫీసర్లు ఎంవి కృష్ణారావు, వెంకటపతిరాజు, మధు, కుమార్, వీరేంద్ర, జయరాజు, రాము, కృష్ణవేణి తదితరులు పాల్గొన్నారు.
అది పట్టుకోండి అది.
జిల్లా రామారావు, ఎన్టీపీఏ బాజీ, అందరూ వేయండి. అదే ఎదిరే రండి.
గారు
హెచ్డి గారు, వెంకటపతిరాజు గారు
అన్నీ తెలిసింది అడుగుతారు.
రండి అమ్మా, మీరు కూడా రండి అందరూ.
ఆర్ఎంసీ ఆర్ఎంసీ
చేసే దండ.
ప్రాజెక్టులను నిర్మించి రండి. వారి అందరికీ నా ధన్యవాదాలు.
కేఎల్ రావు గారు ప్రముఖ ఇంజనీరు, వారి నూట ఇరవై రెండవ జయంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన ఎస్సీ గారు దేవప్రకాష్ గారికి, ఇరిగేషన్ ఇంజనీర్లకు, ఉద్యోగస్తులందరికీ కూడా వారికి ఘన నివాళులు అర్పిస్తూ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, డాక్టర్ కేఎల్ రావు గారు మరి ఆయన ఒక ప్రముఖ ఇంజనీర్గా మనందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన మరి ఎన్నో కట్టడాలకి మరి ఆద్యులు. ఎందుకంటే నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ ప్రకాశం బ్యారేజ్ నిర్మాణంలో ఆయన చాలా కీలక పాత్ర వహించి ఎవరైతే young generation engineering young generation ఉందో వాళ్ళందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి, అలాగే పోలవరం ప్రాజెక్టును కూడా ఈ గ ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి మనకి రావాల్సిన మరి జలాలు కానీ అందించడంలో కానీ, అలాగే తొమ్మిది వందల ఎనభై మెగావాట్ల విద్యుత్తుని ఇవ్వడంలో కానీ ఇంజనీర్లు అందరూ కీలక పాత్ర వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ మరొకసారి కేఎల్ రావు గారికి ఘనమైన నివాళులు మా అందరి తరపున అర్పిస్తాం.
ఈనాటి ఇంజనీర్లు కూడా ఆనాటి గొప్పవాళ్ళైన కేఎల్ రావు గారు, అదేవిధంగా కాటన్ గారు, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి ఏమాత్రం తగ్గకుండా పనిచేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందువల్లంటే ఆ రోజు అనేక ఒత్తిళ్ళు లేవు. ఒత్తిడి లేని సందర్భంలో కేవలం ఆ ఉద్యోగం వరకే పని. కానీ ఈ రోజున అయితే ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం రకరకాల సామాజిక, ఆర్థిక, రాజకీయ సమీకరణలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దృష్టిలో తీసుకుంటే ఈ రోజున ఉద్యోగం కష్టంగా ఉంది. అయినప్పటికీ కూడా యావత్ ఆంధ్రప్రదేశ్లో ఇంజనీర్లు అందరూ కూడా బాగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. పరిమితం అయిపోకుండా అనేక రంగాల్లో ప్రవేశించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా.
అర్పిస్తూ ఆయన ఇంజనీరింగ్ రంగానికి చేసినటువంటి సేవల్ని స్ఫూర్తిగా తీసుకుని మనందరం కూడా చాలా ముందుకెళ్ళి మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.
పద్మభూషణ్ కేఎల్ రావు గారిని మనందరం స్ఫూర్తిదాయకంగా తీసుకుని వారి భావజాలాలను నడ నడవాలని కోరుకుంటూ అందరికీ నా అభిమానం.
ఈరోజు డాక్టర్ కేఎల్ రావు గారి జన్మదిన సందర్భంగా మనం అందరం ఇక్కడ కలుసుకున్నందుకు చాలా సంతోషం. అయితే ఇందాక మన కన్వీనర్ గారు చెప్పిన విధంగా డాక్టర్ కేఎల్ రావు గారి జన్మదినం చేసుకుంటున్నాం కాబట్టి ఆ సందర్భంగా మరి ఇంజనీర్స్ అందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ స్ఫూర్తిదాయకంగా మనందరం కలిసి పనిచేయాలని కోరారు. అలాగే అందరం కలిసి పనిచేస్తామని కోరుకుంటున్నాం. Thank you.